Sir, my name is Nagarjun Reddy from Palasa. Ugadi సంవత్సరపు నా యొక్క నా నా అంత Telangana AP new young family అందరికి కూడా ఉగాది సంవత్సర శుభాకాంక్షలు అండి. సార్, ఈరోజు నా యొక్క టెస్టిమోనియల్ ఏంటి అంటే ఉన్నాయి, నెంబర్ ఆఫ్ ఉన్నాయి. నా యొక్క గురువు అనుకోవచ్చు, బట్ కాన్ఫిడెన్షియల్ నేమ్స్ చెప్పకూడదు. హెచ్ఐవి పేషెంట్స్ అండి, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా. ఏంటి ఆ గురువు గారు నాకు చిన్ననాటి అక్షరాభ్యాసం చేశారండి. ఆ పేర్లు అయితే చెప్పనండి, సారీ. విషయం ఏంటంటే ఇద్దరు కూడా హెచ్ఐవి పేషెంట్స్ అండి. 18 years గా బాధపడుతున్నారండి. వాళ్ళకున్న మెయిన్ అంటే కొంతమంది ఏంటంటే మనకు తెలిసిందే ఎడ్యుకేటెడ్ గా పర్లేదని కొంత ఏ హెచ్ఐవి అంటే దూరంగా ఉంటారు. బట్ విషయం ఏదో గురువు గారు ఈ విధంగా ప్రాబ్లం ఉందని చూస్తే వాళ్ళకున్న ప్రాబ్లం అంటే నెంబర్ ఆఫ్ హెచ్ఐవిలో ఉండేటప్పుడు నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నేను ఇచ్చేది ఏంటంటే చర్మం సార్. ఆ ఏదైతే ఇద్దరికి కూడా మేడం గారికి ఇద్దరికి కూడా చర్మం అనేది దుద్దరలాగా, ఎరుపు దుద్దరలాగా వచ్చేసి చీమ్ పొక్కులు ఉండేవి సార్. వచ్చి అంటే ఆల్ ఇంగ్లీష్ మెడిసిన్ వాడుతున్నారు, తగ్గుతుంది ఓకే. ఆ తగ్గడం అంటే ఏంటి, వాళ్ళ లైఫ్ పీరియడ్ పెంచుకుంటున్నారు. కానీ ఇటువంటి చాలా ఈ డిసీజెస్ తో బాధపడుతున్నారు, అవి కామనే. అయితే ఆ చర్మం మీద దుద్దరలు ప్రైవేట్ ప్లేసెస్ లో ఉండవు, బాగా ఇబ్బంది పడడం వల్ల ఇది నేను స్టార్ట్ అయిన 3 months నుంచి ఇలా ఇవ్వడం జరిగింది సార్. వాళ్ళకి జరిగిన రిజల్ట్స్ ఏంటంటే ఏవైతే దుద్దరలు చీమ్ పొక్కులు ఉన్నాయో చీమ్ పొక్కులు రావడం తగ్గింది సార్. చీమ్ పొక్కులు ఆగిపోయాయి. ఈ దురద వచ్చి బక్కర వలసి వస్తుంది ఎక్కువ వాళ్ళు. అంటే ఆల్రెడీ హెచ్ఐవి పేషెంట్స్, నేను ఇచ్చే మెసేజ్ అందరికి కూడా సార్, ఎవరైనా హెచ్ఐవి పేషెంట్స్ ఉంటే వీళ్ళ సింటమ్స్ ఈ విధంగా వస్తా, ఏ విధంగా క్లియర్ అవుతుంది అనే విషయాన్ని తెలియపరుస్తున్నాను. దుద్దరలు తగ్గుతూ ఆ ఎరుపు దుద్దలు రాగడం ఆగింది సార్. సెకండ్ ఏంటంటే సార్, మేడం గారు అయితే వెయిట్ లాస్ అంటే ఎక్కువ స్వెట్ అంటే చెమట అనేది బాగా రోజుకి చాలా 5-6 సార్లు చెమట ఎక్కువ సార్లు వచ్చేది. ఆ వచ్చేసి మళ్ళీ రావడం, ఫీవర్ వచ్చేయడం ఇలాంటి, అంటే ఆల్రెడీ 18 years అయిపోయిందండి. చెమట రావడం తగ్గిందండి. ఇద్దరు కూడా ఈ 3 months లో చెమట తగ్గుతూ ఈ ప్రెజెంట్ చెమట రావడం తగ్గింది. సెకండ్ థింగ్ ఇంకోటి ఏంటంటే వెయిట్ అనేది బాగా నీరసించిపోయి వెయిట్ లాస్ బాగా తగ్గిపోయారు. వెయిట్ లాస్ ఈ 3 months లో మేడం గారు 6 kgs పెరిగారండి. 6 kgs ఎలా అంటే ఆ అమ్మ ఒక ఏ విధంగా అంటే ఆ ఏజ్ ఇప్పుడు 48 years ఉంటుందండి మేడం గారికి, 48 years ఉంటుంది. మేడం గారు ఏంటంటే ఇది ఏదో మా పువ్వు ఒకటి ఏ విధంగా అయితే ముడిచిపోతుంది ఆ విధంగా ఉండేది అప్పుడు నేను ఇచ్చేటప్పుడు. ఇప్పుడు ఎలా ఉందనంటే ఒక 10 years back అండి, ఫేస్ లో మంచి గ్లోయింగ్ వస్తూ వాళ్ళు యాక్టివ్ బాడీ చాలా యాక్టివ్గా ఉండడం జరిగింది వాళ్ళ మాటలతోనే, ఎందుకంటే పేర్లు చెప్పలేను. అది ఇంకోటి ఏంటంటే వెయిట్ లాస్ విషయం ఏంటంటే ఒక 10 years అండి, 10 years back వెళ్ళేటట్లే నాకెందుకు అంత హ్యాపీ అంటే ఈ విషయం కాన్ఫిడెన్స్ చెప్పలేను, కానీ పేరు కూడా గురువు గారు అని చెప్పలేను. నా చిన్ననాటి మా తాతగారు వెస్ట్ బెంగాల్ కలకత్తాలో ఎంప్లాయ్ అండి, పోర్ట్ ఎంప్లాయ్. అక్కడ నేను చదువుకునేటప్పుడు నా అక్షరాభ్యాసం చేశారండి వాళ్ళు. కృతజ్ఞతలుగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇలాంటి అంటే నా యొక్క ఒపీనియన్ ఏంటంటే మనకి చాలా మంది మన చుట్టుపక్కల ప్రాంతం హెచ్ఐవి పేషెంట్స్ ఇలా ఉంటారండి. వాళ్ళకి మన గాడ్ గిఫ్ట్ అనుకోవచ్చండి. ఇవి డిసీజ్ ఏంటి, ఎరుపు మచ్చలు ఉండడమే కంటే బాడీ యాక్టివ్ అవడమే కాకుండా ఇది ఒక బాడీ చాలా మెయిన్ ఏంటంటే స్వెట్ వస్తే మొత్తం అంతా ఇది అయిపోయినట్లండి. ఆ స్వెట్ తగ్గిపోయిందండి, పూర మొత్తం తగ్గిపోయింది. వాళ్ళు ఏంటంటే ఇంకో విషయం మర్చిపోయానండి, వాళ్ళకి ఆకలి వేయదు, ఆకలి వేయదు. ఎవరికైనా కొనుక్కోండి, ఆకలి వేయదు. ఇప్పుడు ఏంటంటే భోజనం కూడా తినాలనిపిస్తుంది, ఆకలి వేయదు, నీరు తాగాలనిపించదు. కానీ ఇప్పుడు ఆకలి వేస్తుంది, బాగా తినగలుగుతున్నారు కూడా అండి. ప్లీజ్ రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన చుట్టుపక్కల ప్రాంతంలో ఇలాంటి పర్సన్స్ ఇస్తే వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పే సింటమ్స్ ఏవి, నేనైతే చర్మంపై దుద్దలనే చెప్పాను. దగ్గరికి వెళ్ళి విషయాన్ని ప్రతి విషయాన్ని ఏంటి సార్ 3 మాసాల నుంచి వాడుతున్నారు, ఏం జరిగింది అంటే విషయాలన్నీ తెలియపరచడం జరిగింది సార్. చాలా అంటే వాళ్ళు బాధను ఏ విధంగా వ్యక్తపరిచారంటే బాధను గంట వ్యక్తపరిచారు, ఇక్కడ నేను అంత వ్యక్తపరచలేకపోతాను సార్. ఓకే, ఎందుకంటే షార్ట్ టైం కాబట్టి. Anyway thank you very much అండి. నా యొక్క ఒపీనియన్ ఏంటంటే ఇలాంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే ఇవ్వండి సార్, వాళ్ళకి మంచి చేసే వాళ్ళం అవుతాం సార్. మంచి బ్లెస్సింగ్స్ కూడా వస్తాయి. ఆ బ్లెస్సింగ్స్ వాళ్ళకి ఇచ్చిన తర్వాత దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆ బ్లెస్సింగ్స్ మనం తీసుకోగలుగుతాం sir. Thank you sir, thank you very much.